ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. కృష్ణం వందే జగద్గురు. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవద్గీత అనే జ్ఞానయజ్ఞాన్ని యొక్క 5వ ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి శ్రీకృష్ణ పరమాత్ముడు తన భగవద్గీత అనే జ్ఞానగీతని అర్జునుడికి చెప్పబోతున్నాడు. మరి మనందరం శ్రద్ధతో విందామా? అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాశ్చ భాషసే గతాసూన గతాసూశ్చ నానుశోసంతి పండితా నానుశోచంతి పండిత. ఇక్కడి నుంచి గీత బోధ స్టార్ట్ అవుతుంది. ఇది 2వ అధ్యాయం సాంఖ్యయోగంలో 11వ శ్లోకం. దీన్ని బీజ శ్లోకము అని అంటారండి. ఒక బీజంలో ఒక మహావృక్షం ఎలా ఇమిడి ఉంటుందో ఈ శ్లోకంలో భగవద్గీత జ్ఞానం అంతా కూడా ఇమిడి ఉందని పెద్దలు చెప్తూ ఉంటారండి. గీత యొక్క ముఖ్యోద్దేశము ఎవరూ శోకించరాదు, ఏడవరాదు, అందరూ ఆనందంగా ఉండాలి. ఎందుకంటే మనం ఆనంద స్వరూపులము, ఆనందంగానే పుట్టాము. కానీ పుట్టినప్పుడు మనకేమీ తెలియదు. మన వయసు పెరిగే కొద్దీ <laughs> కల్మషాలన్నీ అంటుకుని అది కావాలి ఇది కావాలి అనుకుంటూ మనం శోకిస్తున్నాం. శోకించవద్దు అని చెప్పాడండి. ఈ యొక్క శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడంటే, అర్జున, ఎవరి కోసమైతే నీవు శోకించతగదో వారి గురించి నీవు శోకిస్తున్నావు. పైగా పండితుని వలె మాట్లాడుతున్నావు, అన్నీ తెలిసిన వాడి వల్లే అన్నీ చెబుతున్నావు. అర్జున, పండితులైన వారు, జ్ఞానులు ప్రాణములు పోని వారి గురించి కానీ, ఇంతకుముందు ప్రాణములు పోయిన వారి గురించి కానీ ఎప్పుడూ శోకించరు. నీవు పండితుడు కావు కాబట్టి నేను చెప్పే మాటలు శ్రద్ధగా విను అని శ్రీకృష్ణుడు తన గీతాబోధ స్టార్ట్ చేశారండి. ఇక్కడ శ్రీకృష్ణుడు ముందున్న లక్ష్యాలు రెండు. ఒకటి, అర్జునుడిని యుద్ధానికి సమాయత్తం చేయటం. రెండు, అర్జునుడికి జ్ఞానబోధ చేయటం. ఇందుకోసం శ్రీకృష్ణుడు ధర్మశాస్త్రము, లౌక్యము, తత్వశాస్త్రాల ఆధారంగా అర్జునుడికి తన బోధని తెలియజేశాడు. అయితే మనం కూడా వాటిని కొంచెం తెలుసుకోవాలి. నేను చెప్పబోయే విషయాలు కాస్త నిగూఢంగా ఉంటాయి, అంత తొందరగా అవగాహనకు రావు. సో మనం కూడా కాస్త ఈ ధర్మశాస్త్రాల గురించి, లౌకికత్వం గురించి, అలాగే తత్వశాస్త్రాల గురించి కొద్దిగా తెలుసుకుందాం. ప్రతి మానవుడు చైతన్యం కలిగి ఉన్నాడు, అంటే కాన్షియస్నెస్. ఈ చైతన్యం దేహం కంటే వేరైనది, దేహంలో భాగము కాదు, దేహం ఒక ధర్మం కాదు, శరీరం నుంచి పుట్టలేదు. చైతన్యం వేరు, దేహం వేరు. చైతన్యం లేకపోతే దేహం పడిపోతుంది. ఈ దేహంలో చైతన్యం ఉంటే శివ, ఈ చైతన్యం లేకపోతే శవ. <laughs> చూసారా ఎంత తేడా ఉందో? ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. చైతన్యం ఉంది కాబట్టి ఈ బాడీలో మనం అన్నీ చేస్తున్నాము. ఈ చైతన్యం ఎప్పుడైతే లేదో మనం, నేను చెప్పాను కదా, అట్లా మారిపోతాం అన్నమాట. సో మనం ఈ దేహంతో అన్ని పనులు చేస్తుంటే ఈ చైతన్యమే. ఇంకా బాగా అర్థం అవ్వాలంటే మీ ఇంట్లో ఫ్యాన్ ఉంది, లైట్లు ఉన్నాయి, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి. అవి మామూలుగా పనిచేస్తాయండి? పనిచేయదు. వాటిలో చైతన్యం వచ్చినప్పుడు అవి పనిచేస్తాయి. ఏమిటా చైతన్యం? ఎలక్ట్రిసిటీ. మీరు స్విచ్ చేయగానే చైతన్యం వచ్చి అవన్నీ పనిచేస్తాయి. అలాగే ఈ దేహం వేరు, చైతన్యం వేరు. ఈ రెండింటిని ఇక్కడ మీరు అర్థం చేసుకుంటే కాస్త ఒక ముందుకు మనం వెళ్ళినట్లే. ప్రతివారు తనను ఆత్మని భావించాలి, ఈ శరీరంగా కాదు. శరీరం వేరు, ఆత్మ వేరు. కానీ అందరూ ఈ శరీరమే నేను అనే దేహ భ్రాంతిలో ఉండి సుఖాలను అనుభవిస్తూ దుఃఖాల్లో బాధపడుతూ చనిపోతామేమో అని భయపడుతున్నారు. అలాగే ఆధ్యాత్మికత అంటే ఏమిటి? నేను ఈ శరీరం కాదు, నేను వేరు, ఈ శరీరం వేరు. నేను చూసేదేది శాశ్వతం కాదు, అది సత్యం కాదు అని తెలుసుకోవటమే నిజమైన జ్ఞానము, నిజమైన ఆధ్యాత్మికత. నెక్స్ట్ ఆత్మ లక్షణాలు జస్ట్ సంక్షిప్తంగానే. ఆత్మ అప్రమేయమైనది, అంటే చూడటానికి వీలు కానిది. మనకు రెండు తెలుసు, చూసేది, చూడబడేది. చూసేది ఆత్మ అయితే చూడబడేది అనాత్మ. అంటే మనం చూసే ప్రతి విషయం, ఈవెన్ ఈ శరీరం కూడా అన్నీ ఏమేమి చూస్తాం అవన్నీ శాశ్వతం కాదు. కానీ ఎవరు చూస్తున్నారు వాళ్ళని మనం <laughs> చూడలేము. అదే ఆత్మ. ఈ ఆత్మ ఎల్లప్పుడూ ఉంటుందండి, నాశనరహితమైనది, మార్పు లేనిది, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేదు అని చెప్పడానికి వీలు కానిది. అయితే ఈ శరీరం కొంత ప్లేస్ను ఆక్రమిస్తుంది, స్థూల శరీరం కాబట్టి. అలాగే పరాశరుడి వింశోత్తరి దశల ప్రకారం మ్యాక్సిమం ఒక 120 సంవత్సరాలు మనం బతుకుతాం. కానీ తర్వాత పుట్టినవాడు గిట్టక తప్పదు, చనిపోవలసింది. ఇది నిజము, ఇది సత్యము. అలాగే ఆత్మ సర్వగతమైనది, అవధులు లేనిది, సర్వవ్యాపకమైనది. అందుకే ఆత్మని విష్ణువు అంటే సర్వవ్యాప్తి వ్యాపకుడు అని కూడా అంటారండి. అకర్త ఏ పని చేయడు, అభోక్త దేనిని అనుభవించినది, అదే ఆత్మ. సంక్షిప్తంగా ఇక్కడ వరకు అర్థం చేసుకుంటే చాలు. ముందు ముందు మరింత వివరంగా మనం చెప్పుకుందాం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. ఇదండి 12వ శ్లోకం. నేను కానీ నీవు కానీ ఈ సమస్త రాజులు కానీ లేని సమయం లేదు. అంటే గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, భవిష్యత్తులో కూడా ఉంటాము. ఇట్టి వారి గురించి నువ్వు ఎందుకు విచారిస్తున్నావు? ఎప్పుడైనా మీరు ఆలోచించారా, who am I, నేను ఎవరు? <laughs> ఇదే ఏథెన్స్కి చెందిన ఒక పెద్ద తత్వవేత్త సోక్రటీస్ ఒకసారి రోడ్డు మీద ఏదో తీవ్రమైన ధ్యాసలో వెళ్ళిపోతుంటే అనుకోకుండా ఒక అతను గుద్దుకోవడం జరుగుతుంది. అతను, ఏమయ్యా ఏం చేస్తున్నావు, ఎలా నడుస్తుంది, నీకు అర్థమైందా, who are you, నువ్వెవరు అని అంటాడు. అంటే సోక్రటీస్ అంటారు, అది తెలుసుకోవడానికే 40 సంవత్సరాలు బట్టి వెతుకుతున్నాను, నీకేమైనా తెలిస్తే నేనెవరో కాస్త చెప్పు నాయనా అంటాడు. రమణ మహర్షులు తానెవరో తెలుసుకోవడానికి దగ్గర దగ్గర 13 సంవత్సరాల వయసులోనే ఇల్లు విడిచి వెళ్ళిపోయి ఆయన ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించి కృతకృత్యుడు అవుతాడు. ఆయన రాసిన ఎన్నో బుక్స్ ఉన్నాయండి, అవి చదవటానికి ట్రై చేయండి. అలాగే ఏ విధమైన ఆధ్యాత్మికమైనటువంటి దివ్యజ్ఞానం బోధించబడినా కూడా అది ఆత్మజ్ఞానంతో మొదలవుతుంది. భగవద్గీతలో కూడా నేను అని మనం అనుకునేది నిజానికి నేను కాదు, అది నా ఆత్మ. ఈ భౌతిక శరీరం కాదు, అది ఆత్మ. ఈ ఆత్మ కూడా భగవంతుని వలె సనాతనమైనది అని మనం అర్థం చేసుకోవాలండి. ఇక్కడ శ్రీకృష్ణుడు వాడిన పదం వయం సర్వం అనే పదం వ్యాసుడు వాడాడు. అంటే మనందరం కూడా కృష్ణునితో సహా. అయితే ఆయనకి ఆత్మజ్ఞానం ఉందండి, మనకు ఆ జ్ఞానం లేదు అంతే. ఇక్కడ మీకు ఒక మంచి ఉపమానం చెప్తాను. ఒక బంగారు ముద్ద ఉందండి. ఆ బంగారు ముద్దతో ఎన్నో ఆభరణాలు చేసుకుంటాం, ఎంతోమంది పట్టుకెళ్తారు, నచ్చిన విధంగా నక్షీలతోటి రకరకాల ఆభరణాలు చేసుకుంటారు. తర్వాత ఆ బంగారాన్ని మళ్ళీ కరిగిస్తే మళ్ళీ స్వచ్ఛమయ్యి మళ్ళీ ఒరిజినల్ రూపుకి వస్తుందండి. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఇది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎలాగైతే బంగారం ఎన్నో ఆభరణాల కింద తయారయ్యి మళ్ళీ స్వచ్ఛతను పొందుతుందో, ఈ ఆత్మ కూడా జన్మ జన్మలకి ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటుంది మోక్షం పొందే వరకు. ఈ ఆత్మస్వరూపుడు ఈ శరీరం మనం ఏమనుకుంటున్నాం, ఆ శరీరం ఆ పేరు అది నిజం కాదు, అది సత్యం కాదు. లోపల ఉన్న ఆత్మస్వరూపుడే. ఇప్పుడు మీకు చెప్పించరా, ముద్ద బంగారం స్వచ్ఛమైనది. ఈ ఆత్మ పరమాత్మకి అనుసంధానమైనది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి? పరమాత్మ అన్ని జీవరాశులలో ఉన్నాడు. ఆ ఆత్మ ప్రాపంచిక విషయాలను తగులుకుని జీవాత్మగా మారుతుంది. ఈ వాసనలన్నీ కూడగొట్టుకుని జరణ మరణ చక్ర భ్రమణంలో తిరుగుతూ ఉంటుంది. వాసనలు పోగానే శుద్ధి అవుతుంది. బంగారం అగ్నిలో ఎలా శుద్ధి అవుతుందో జీవాత్మ ఆత్మజ్ఞానం అనే అగ్నిలో కలిస్తే పరిశుద్ధాత్మ అవుతుంది. అది పరిశుద్ధాత్మగా మారిన తర్వాత పరమాత్మలో లీనమవుతుంది. ఒకే ముద్దలా ఉన్న బంగారం నుంచి ఎన్నో ఆభరణాలు ఎలా తయారవుతున్నాయి, మట్టి ఒకటి కుండలు రకరకాల తయారవుతున్నాయి, అలాగే పరమాత్మ ఒక్కటి శరీరాలు మారుతూ ఉంటాయి. ఉదాహరణ చెప్తానండి. మనం భగవద్ దర్శనానికి వెళ్తాం తిరుపతి. ఎన్నో ప్రయాసాలకు ఓర్చుకుని భగవంతుడి దర్శనం కోసం క్యూలో నించుని రకరకాల టికెట్లు ఉన్నాయనుకోండి, మొత్తానికి దర్శనం అయ్యే భాగ్యం కలిగినప్పుడు మనం కొన్ని క్షణాలే దొరుకుతుందండి మనకు ఆయన భగవంతుని చూడటానికి. కానీ ఆ క్షణంలో మనం తేరిపారు కదా చూడాలి భగవంతుడిని, because ఎంతో టైం ఉండదు. కానీ మనం కళ్ళు మూసుకుని గబగబా ఏదో మంత్రం ఏదో whatever it may be మనం తలుచుకుంటాం. కళ్ళు మూసుకుంటూ ఉంటే భగవంతుడు ఎదురుగా ఉంటేనే ఆ భగవంతుడు మనలోనే ఉన్నాడు. అందుకని దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటాం, భగవంతుని తేరిపారా చూడము. ఇది ఒక నిదర్శనము, అర్థం చేసుకోండి. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి, ధీరస్తత్ర నముహ్యతి. ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము, యవ్వనము, ముసలితనము గుండా సాగిపోతుందో, అదే విధంగా మరణ సమయంలో జీవాత్మ మరి ఒక దేహంలోనికి ప్రవేశిస్తుంది. అంటే నిజానికి ఈ ప్రాపంచిక పరిభాషలో మనం చెప్పాలంటే మరణం అనేది మనం అనుకునేది జీవాత్మ తన యొక్క పనిచేయని శరీరాన్ని విడిచి వేరే శరీరంలోకి మారటం అని చెప్పి, పుట్టుక అంటే కొత్త శరీరంలోకి ప్రవేశించింది అని మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఏమంటే కంపోజ్ అయినది డీకంపోజ్ కాక తప్పదు, పుట్టినవాడు గిట్టకును తప్పదు. ఇదే పునర్జన్మ సిద్ధాంతంగా మనం చెప్పుకోవచ్చండి. వాస్తవానికి ఆధునిక శాస్త్ర ప్రకారము శరీరంలో జీవకణాలు నిరంతరం పునరుత్పత్తి జరుగుతుంటాయి. పాతవి చనిపోతుంటాయి, కొత్తవి తయారవుతూ ఉంటాయి. ప్రతి 7 సంవత్సరాలకి బాడీలో ఉన్న మొత్తం కణజాలం అన్నీ కూడా మార్పు చెందుతాయి అని చెప్తూ ఉంటారండి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఒక సంవత్సరం కాలంలోనే మన శరీరంలో 90% అణువులు మారిపోతుందండి. అణువు అంటే చాలా సూక్ష్మ పరిమాణం ఉంటుంది. అయినా సరే నిరంతరం శరీరం మారిపోతున్న మనకు అదే వ్యక్తిని అన్న భావం కలుగుతుంది. ఎందుకంటే మనం ఈ భౌతిక శరీరము కాదు, మన లోపల వసించి ఉన్న ఈశ్వర సంబంధమైన జీవాత్మ. పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజము. కాబట్టి తాను యుద్ధం చేస్తే వీళ్ళంతా తన చేతిలో చనిపోతారు అనడం అర్జునుడు అనడం అజ్ఞానము అని శ్రీకృష్ణుడు చెప్తారండి. పరమాత్మ విశ్వ చైతన్యం అయితే ఆత్మ పరిమిత చైతన్యము. జీవులు మరణించగానే పరిమిత చైతన్యం విశ్వ చైతన్యంలో కలిసిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చాము అక్కడికి చేరుకుంటాము. ఎప్పుడైతే అక్కడికి చేరుకున్నామో అదే మోక్షము అని మనం చెప్పుకుంటామండి. ఆత్మ బంధువులారా, ఈరోజు మనం ఆత్మ, జీవాత్మ, పరమాత్మ అనేటువంటి కొత్త కొత్త సబ్జెక్ట్స్ని మనం నేర్చుకున్నాం. కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, కానీ అర్జునుడికే అర్థం కాలేదు మీరెంత నేనెంత. <laughs> అర్జునుడు అంటే ఏమంటున్నారు? పరమేశ్వరుని మెప్పించి తపస్సుతో పాశుపతాస్త్రాన్ని సాధించిన వాడు, అద్భుతమైన పరాక్రమవంతుడు. ఆయనే అజ్ఞానిలా శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తాడు. సో మనం ఎంత? ఈ నిగూఢమైన ఈ గుహ్యమైన విషయాల్ని నెమ్మదిగా బిడ్డగా నేను చెప్తాను. మీరు అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించి జీవితానికి అన్వయించుకుని మీరు మీ జీవితాన్ని సక్రమమైన సరైన మార్గంలో పెట్టుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఈ భాగాన్ని ఇక్కడితో ఆపుతున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం.